ఏపీ ప్రజలకు శుభవార్త. ఆ ఇల్లు స్థలాలు మీ సొంతమే, దర్జాగా అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆస్తి హక్కుల కోసం దశాబ్దాలుగా ఎదురుచూస్తున్న వారికి తీపి కబురు చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో ఇల్లు స్థలాలకు ప్రాపర్టీ కార్డులు జారీ చేసే ప్రక్రియలో భాగంగా ప్రజల నుంచి అభ్యంతరాలను స్వీకరించడానికి నేటి నుంచి ప్రత్యేక గ్రామ సభలు నిర్వహించనున్నారు. స్వామిత్వ పథకం రెండో విడతలో భాగంగా నలభై ఐదు లక్షల ఆస్తులకు ఈ రికార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ గ్రామ సభలు ప్రజలకు తమ ఆస్తులు విషయంలో ఏవైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయడానికి ఒక అవకాశం కల్పిస్తాయి. ప్రభుత్వం ఈ కార్డులను స్వామిత్వ పథకం కింద అందిస్తుంది. ఈ పథకం ముఖ్య ఉద్దేశం గ్రామాల్లోని ఆస్తులకు స్పష్టమైన యాజమాన్య హక్కులు కల్పించడం. ఈ ప్రాపర్టీ కార్డులు గ్రామాల్లోని ఇల్లు స్థలాలకు సంబంధించిన అధికారిక పత్రాలు. వీటి ద్వారా ఆస్తి ఎవరిదో స్పష్టంగా తెలుస్తుంది. ఇది భవిష్యత్తులో ఆస్తి వివాదాలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను ఎంకరేజ్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై రెండు వరకు పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, రెవెన్యూ, సర్వే సర్వే శాఖలు కలిపి ఈ గ్రామ సభలు నిర్వహిస్తాయి. డ్రోన్ సర్వే తర్వాత రెండు వేల మూడు వందల గ్రామాల్లో సిబ్బంది క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆస్తులు కొలతలను నిర్ధారించారు. గ్రామ సభల్లో ప్రజల నుంచి అభ్యంతరాలు సేకరించిన తర్వాతే ప్రాపర్టీ కార్డులు జారీ చేస్తారు. మార్చి నెలాఖరుకు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కోటి రికార్డులు పంపిణీ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నేటి నుంచి రాష్ట్రంలోని రెండు వేల మూడు వందల నలభై నాలుగు గ్రామాల్లో గ్రామ సభలు ప్రారంభం కానున్నాయి. ఈ సభల్లో గ్రామంలోని ఆస్తుల వివరాలను అధికారులు ప్రజలను తెలియజేస్తారు. పంచాయతీ కార్యదర్శి, ఇంజనీరింగ్ అసిస్టెంట్, గ్రామ సర్వేయర్, రెవెన్యూ అధికారి, డిజిటల్ అసిస్టెంట్లు ఈ ప్రక్రియలో పాల్గొంటారు. ప్రజల వద్ద ఉన్న ఆస్తులకు సంబంధించిన ఆధారాలను అధికారులు పరిశీలిస్తారు. ఏవైనా అభ్యంతరాలుంటే వాటిని నమోదు చేసుకుని వారం రోజుల్లోగా పరిష్కరిస్తారు. గ్రామ సభలకు హాజరు కాని వారి ఇంటింటికి వెళ్లి అధికారులు సంతకాలు సేకరిస్తారు. ఆస్తి యజమానులు వివరాలు తెలియని పక్షంలో ఇంటి పన్ను వివరాలను ప్రామాణికంగా తీసుకుంటారు. ఆధార్, మొబైల్ నంబరు, డాక్యుమెంట్లు వంటి వివరాలను సేకరించి వాటిని డిజిటల్ రూపంలోకి మారుస్తారు. గ్రామ సభల్లో తీసుకున్న నిర్ణయాలను గ్రామ సభ రిజిస్టర్లో నమోదు చేస్తారు. ఒకవేళ గ్రామ సభల్లో అభ్యంతరాలకు పరిష్కారం లభించకపోతే ఫామ్ పంతొమ్మిది ద్వారా అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. దీని ద్వారా రీసర్వే కోసం డిప్యూటీ కలెక్టర్కు దరఖాస్తు పంపవచ్చు. ఈ ప్రక్రియ ద్వారా గ్రామాల్లోని ఆస్తుల వివరాలను స్పష్టంగా నమోదు చేసి డిజిటల్ అలంకరణ చేయడమే లక్ష్యంగా అధికారులు పనిచేస్తున్నారు.
చట్టబద్ధమైన హక్కులు. గ్రామీణ ప్రాంతాల్లో దశాబ్దాలుగా నివాసం ఉంటున్న వారికి, అనాధీన ఆక్రమిత భూముల్లో ఉంటున్న వారికి ఇప్పుడు చట్టబద్ధంగా హక్కులు కల్పించనున్నారు. ప్రతి ఆస్తిని గురించి గుర్తించి దాని విలువను లెక్కించి యాజమానికి హక్కులు కల్పించనున్నారు. ఈ ప్రాపర్టీ కార్డుల ద్వారా బ్యాంకుల నుంచి రుణాలు పొందడంతో పాటు ఆస్తులు క్రయ విక్రయాలు కూడా సులభతరం అవుతాయి. గ్రామీణ ప్రాంతాల్లో అనేక కుటుంబాలు తమ భూములు, ఇళ్లపై చట్టబద్ధమైన హక్కులు లేక ఇబ్బందులు పడుతున్నాయి. బ్యాంకుల్లో తమ ఆస్తులను తనఖా పెట్టి రుణాలు పొందలేకపోతున్నారు. అలాగే వాటిని అమ్మడం లేదా కొనడం కూడా సాధ్యం కావడం లేదు. కొన్ని రకాల భూముల విషయంలో వివాదాలు కూడా పెరుగుతున్నాయి. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారంగా ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. ఈ కొత్త విధానంలో గ్రామంలోని ప్రతి ఇంటికి ఇంటిని, భూమిని గుర్తించి వాటికి ఒక విలువను నిర్ణయిస్తారు. ఆ తర్వాత ఆస్తి యజమానికి ఒక ప్రాపర్టీ కార్డు ఇస్తారు. ఈ కార్డు ఒక అధికారిక పత్రం లాంటిది. దీనితో యజమానులు తమ ఆస్తులపై పూర్తి హక్కులు పొందుతారు. ఈ ప్రాపర్టీ కార్డుల వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా బ్యాంకుల నుంచి సులభంగా రుణాలు తీసుకోవచ్చు. వ్యాపారాలు చేసుకోవడానికి, ఇల్లు నిర్మించుకోవడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా తమ ఆస్తులను ఇతరులకు అమ్మడం లేదా కొనడం కూడా సులభం అవుతుంది. ప్రభుత్వానికి చెందిన ఆస్తులను కూడా ఈ పథకం కింద గుర్తిస్తారు. ఆయా ప్రభుత్వ శాఖలకు సంబంధించిన ఆస్తులను మ్యాపింగ్ చేసి వాటిని ఆయా శాఖలకు కేటాయిస్తారు. దీనివల్ల ప్రభుత్వం ఆస్తులు నిర్వహణ కూడా పెరుగు మెరుగుపడుతుంది. ఈ స్వామిత్వ పథకాన్ని కేంద్ర పంచాయతీరాజ్ శాఖ పర్యవేక్షిస్తుంది. సర్వే ఆఫ్ ఇండియా సంస్థ సాంకేతిక సహాయాన్ని అందిస్తుంది. ఈ పథకం గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఆర్థికాభివృద్ధికి, ఆస్తులు క్రమబద్ధీకరణకు ఎంతగానో దోహదం పడుతుందని భావిస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.